మీ Abhiruchi.
సోయా కర్బూజా కుర్మా కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. కర్బూజా ముక్కలు రెండు కప్పులు, సోయా గ్రాన్యూల్స్ ఒక కప్పు, టొమాటో పేస్ట్ అరకప్పు, తాలింపు దినుసులు ఒక టీ స్పూన్, ఎండుమిరపకాయలు రెండు, అల్లం చిన్న ముక్క, వెల్లుల్లి రెబ్బలు నాలుగు, పచ్చిమిరపకాయలు రెండు, మసాలా దినుసులు కొద్దిగా, ఉల్లిపాయ ఒకటి, ధనియాలు ఒక టీ స్పూన్, జీడిపప్పు కొద్దిగా, పెరుగు అరకప్పు, ఉప్పు తగినంత, పసుపు చిటికెడు, కారం తగినంత, గరం మసాలా ఒక టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా, నూనె మూడు టేబుల్ స్పూన్లు. కర్బూజా చక్కగా గింజలన్నీ తీసేసి ముక్కలుగా కట్ చేసేసారా?
ముక్కలుగా కట్ చేశాను. తర్వాత ఈ సోయా, దీనికి ముఖ్యమైనది కర్బూజాలో సోయా ప్రిపరేషన్ ఇవాళ మనం చూసేది.
సోయా.
ఈ సోయా వేడి నీళ్ళలో కొంచెం కొద్దిగా నానబెట్టి తీసుకొచ్చాను.
ఓకే. ఈ పేస్ట్
ఈ పేస్ట్లో దాల్చిన, లవంగం, తర్వాత ధనియా, వెల్లుల్లి రెబ్బలు నాలుగు, పచ్చిమిరపకాయలు, పెద్ద ఉల్లి, ఇవన్నీ పేస్ట్ చేసి తీసుకురావటం జరిగింది.
ఇది రెడీ చేశారు. ఆయిల్ వేద్దామా?
ఆయిల్ మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఏ మసాలా దినుసులు అయితే ఏదైతే ఉన్నాయో అవన్నీ ముందు కొద్దిగా ఈ నూనెలో ఫ్రై చేయాలి.
ఫ్రై చేయాలా?
ఇది పూర్తిగా ఇప్పుడు నూనెలో ఈ మసాలా దినుసులన్నీ బాగా వేగిపోయినాయి. ఇది తీసి మళ్ళీ మనం తిరిగి బవల్లోకి తీసుకోవాలి.
ఓకే
ఇప్పుడు మళ్ళీ తిరిగి ప్యాన్లో కొద్దిగా నూనె వేసుకోవాలి.
ఓకే.
ముందుగా ఈ తురిమిన క్యారెట్,
కర్బూజా ముక్కలు కూడా వేసేస్తున్నారండి, క్యారెట్ ముక్కలు.
ఇప్పుడు మనం కర్బూ కర్బూజా ముక్కలు వేసాం.
ఓకే
ఇందులో మనం ఇప్పుడు క్యారెట్ తురుము ప్లస్ ఈ కర్బూజా ముక్కలు వేసి ఉడికిస్తున్నాం అన్నమాట.
ఓకే వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. Okay okay. Next
తర్వాత ఇప్పుడు ఇందులో
ముందుగా ఫ్రై చేసుకున్నది.
మనం పేస్ట్ పేస్ట్ చేసి పేస్ట్ చేసి ఫ్రై చేసుకున్న ఈ మసాలా దినుసుల పేస్ట్ మనం ఇందులో వేస్తున్నాం.
ఓకే
ఇప్పుడు ఇందులో మళ్ళీ మనం పసుపు వేద్దాం, కొద్దిగా
ఓకే
సోయా గ్రాన్యూల్స్ వేద్దాం దీంట్లో.
ఓకే.
సో ఇందులో మనం కొంచెం ఉప్పు వేద్దాం, తగినంత ఉప్పు.
ఉప్పు. ఓకే.
తర్వాత ఇందులో మనం పెరుగేస్తున్నాం.
పెరుగు.
పెరుగు వేస్తూ ఈ టొమాటో ప్యూరీ కూడా మనం ఇందులో వేసేసేయాలి కొద్దిగా. ఇది ఇది గరం మసాలా పౌడరు.
ఓకే.
తర్వాత కారం వేద్దాం కొద్దిగా.
అయిపోయినట్టేనా ఇంకా?
అయిపోయిందండి. ఇంకా చివరిగా మనం కాస్త జీడిపప్పులు.
అలా అలా.
ఇప్పుడు ఇందులో కొద్దిగా మనం నీళ్లు పోద్దాం గీత.
ఓకే. నీళ్ళు పోసి ఫైనల్గా కొంచెం మగ్గనివ్వాలా? మూత అక్కర్లేదు.
మగ్గనివ్వాలండి దీన్ని. మూత అక్కర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మెత్తబడిపోయింది కాబట్టి ఇంకా దాన్ని మూత అవసరం లేదు.
ఓకే ఓకే ఓకే.
ఇట్లా మగ్గనిచ్చిన తర్వాత ఇందు ఇందులో కొంచెం తాలింపు వేసి దింపుకోవచ్చు అనమాట.
ఇంకా దించేసుకో ఫైనల్గానా? Okay okay.
సో ఇప్పుడు మనం నూనె వేసాం. ఇందులో నూనె వేడెక్కగానే ఈ తాలింపు గింజలు వేసేద్దాం.
తాలింపు వేసేస్తారా?
సో ఇప్పుడు ఇప్పుడు మనం ఈ పోపు దినుసులని ఈ ఉడికిన సోయా ఖర్బూజా కూర్మాలో వేసేద్దాం.
Okay okay,
ఇప్పుడు మనకి సోయా ఈ ఖర్బూజా కుర్మా రెడీ అయిపోయింది.
రెడీ.
సో ఇంకా ఆఫ్ చేసేద్దాం.
ఆఫ్ చేసేనా? ఫైనల్గా కొత్తిమీర,
ఫైనల్గా కొంచెం కొత్తిమీర, దీన్ని మనం మళ్ళీ పైన కొంచెం కొత్తిమీరతో డెకరేట్ చేసుకోవచ్చు.
కొంచెం కొత్తిమీర. ఓకే, కుర్మా రెడీ అయిపోయిందండి.
మీ Abhiruchi.